రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు చాలా డైరెక్ట్గానే ప్రధాని మోదీని విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి తిరిగి అదే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే దీనిపై మోదీ ఎలా రియాక్ట్ అయ్యారు? ఓవరాల్గా ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు ఎలా సాధ్యం? మోదీ TV nine network ఇచ్చిన సూపర్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు?
టీడీపీతో పొత్తుపై మోదీ వ్యాఖ్యలు, పేటలో ఉమ్మడి సభపైన కామెంట్స్, ఫైవ్ ఎడిటర్స్లో మోదీ కీలక వ్యాఖ్యలు. ప్రధానమంత్రి అండ్ ఫైవ్ editors ప్రోగ్రాంలో ఎన్డీఏ కూటమికొచ్చే సీట్లపై మరోసారి క్లారిటీ ఇచ్చారు ప్రధాని మోదీ. ఈసారి నాలుగు వందల ఎంపీ స్థానాలు గెలవడం కాదు, ఆల్రెడీ నాలుగు వందల సీట్లు తమ దగ్గరే ఉన్నాయంటూ ఫుల్ కాన్ఫిడెన్స్తో చెప్పుకొచ్చారు. ఇప్పటికిప్పుడు ఎన్డీఏ దగ్గర మూడు వందల అరవై సీట్లున్నాయన్న ప్రధాని ఎన్డీఏలో లేకున్నా బీజేడీతో పాటు మిగతా వారిని కూడా కలుపుకుంటే తమ దగ్గర నాలుగు వందల సీట్లున్నట్లే అని సమాధానమిచ్చారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిపై అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు ప్రధాని. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏలోంచి చంద్రబాబు వెళ్లిపోయారు. ఇప్పుడు హఠాత్తుగా టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు, ఎటువంటి ఫలితాల్ని ఆశిస్తున్నారు అనే ప్రశ్నకు ప్రాంతీయ ఆకాంక్షల్ని గౌరవించడం తమ సిద్ధాంతం అంటూ సమాధానమిచ్చారు. బీజేపీకి పూర్తి మెజార్టీ ఉన్నా సరే ఏపీలో టీడీపీని చేర్చుకున్నాం, మహారాష్ట్రలో శివసేనను చేర్చుకున్నామన్నారు. భారత్ అనేక వైవిధ్యాలున్న దేశం, ప్రాంతీయ రాజకీయ ఆకాంక్షలకు సంపూర్ణ గౌరవం దక్కాలన్నది తమ సిద్ధాంతమని చెప్పారు ప్రధాని. అందుకే ప్రాంతీయ పార్టీల్ని స్వాగతించాలి, వాటికి సహకారం అందాల్సిందే అన్నారు. జాతీయ పార్టీ ఎంత పెద్దదైనా కావచ్చు, అది ప్రాంతీయ ఆకాంక్షల్ని సమానంగా గౌరవించాలన్నదే బీజేపీ సిద్ధాంతమన్నారు మోదీ. జాతీయ రాజకీయాలు సైతం అలానే ఉండాలన్నారు. అందుకే తమతో ఎవరున్నా లేకపోయినా తాము మాత్రం ప్రాంతీయ రాజకీయ ఆకాంక్షలకు విలువిస్తామన్నారు.
और उसके लिए एक मेन स्ट्रीम नेशनल भले पॉलिटिकल पार्टी हो, कितनी ही बड़ी क्यों ना हो, लेकिन उसने रीजनल एस्पिरेशंस को इक्वल ही तवज्जो देना चाहिए, तभी चल सकता है। हमारे पास पूर्ण बहुमत होने के बाद भी टीडीपी हमारे साथ सरकार में थी, हमारे पास पूर्ण बहुमत के बावजूद भी शिवसेना हमारे साथ सरकार में थी। तो रीजनल एस्पिरेशंस को महत्व देना ही हमारा मुद्दा है। हम सबको साथ लेकर के चलने का प्रयास करते हैं, कोई जुड़ करके चलता है, कोई दूर रह करके चलता है, लेकिन हम हर राज्य का भला चाहते हैं। हम कांग्रेस की तरह अहंकार नहीं कर सकते कि हम अकेले चलेंगे। कहीं मध्य प्रदेश या कहीं तो भी मीटिंग की थी उन्होंने, तो उन्होंने ये तय किया था कि हम किसी से बात नहीं करेंगे, किसी से हम अकेले चलेंगे।
ఇక్కడే ప్రధాని మోదీని మరో ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమితో లాభం ఉంటుందా, ఉంటే ఎటువంటి లాభం ఉంటుంది అని అడిగినప్పుడు లాభనష్టాల్ని లెక్కలేసుకుని రాజకీయాలు చేయడం, పొత్తులు కుదుర్చుకోవడం బీజేపీ సిద్ధాంతం కాదన్నారు మోదీ. ఈ మధ్య ఏపీలో చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి ర్యాలీలో పాల్గొన్న చాలా ఏళ్ల తర్వాత ఆంధ్రాలో అంత పెద్ద ర్యాలీ జరిగిందని గుర్తు చేసుకున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి కేంద్రంలో ఒక బలమైన ప్రభుత్వం ఉండాలనే కోరిక ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో స్పష్టంగా ఉందని తనకు అర్థమైందన్నారు. రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్న విషయాన్ని తాను గమనించానన్నారు మోదీ. అంతేకాదు, ఏపీలో ఓటర్లు రెండుగా విడిపోయారని, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కొనసాగించాలా లేదా ఢిల్లీలో ప్రభుత్వం మరింత బలంగా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయం తనకు కనిపించిందన్నారు.
उसमें चंद्रबाबू भी थे, पवन कल्याण भी थे, और मैं मानता हूं कि बहुत सालों के बाद आंध्र में ऐसी अनप्रेसिडेंटेड रैली हुई थी। तो उसी दिन मुझे बिल्कुल साफ फीलिंग आ रहा था कि यहाँ के मतदाताओं के मन में लोकसभा के लिए एक मजबूत सरकार बिल्कुल बिल्कुल स्पष्ट है इनके मन में, और परिवर्तन का मूड दिखता है स्टेट में उनका। तो वो वहाँ का मतदाता दो हिस्सों में बटा हुआ है, एक राज्य में सरकार को रखना कि निकालना, दिल्ली में सरकार को मजबूत करना तो कितना कैसे करना, ऐसा उनकी मुझे मतदाताओं का मेरा एनालिसिस ये है।
మొత్తానికి పొత్తులను ఒక ప్రత్యేక కారణంతోనే కుదుర్చుకున్నామని ప్రధాని మోదీ స్పష్టం చేశారు.